दुआ के बाद सारे हजरात बस एक छोटी सी तस्वीर लेना रहता है। सारे हजरात एक तरफ इकट्ठा जमा हो जाए और बाहर साइन करने का भी इंतजाम किया जा चुका है। जाते हुए हजरात इसी तरह मुल्क के प्रॉपर्टी जो हमारी वक्फ की है, इसके अंदर किसी तरह हुकूमत का दखल के लिए हम तैयार नहीं है। तैयार है? नहीं है। तैयार नहीं। इंशाअल्लाह होकर बोलो कि इंशाअल्लाह हमारे वक्फ हमारे बुजुर्गों की है और उसकी हिफाजत हम तमाम की जिम्मेदारी है। अगर आज हम नहीं जागेंगे, कल के दिन हमारे बच्चे हमको गालियां देंगे। मैं बरसर आम ये बात कह रहा हूँ, मैं बरसर आम ये आवाज हमारे आज की इस ईदगाह से पैगाम देना चाहता हूँ। हम किसी के खिलाफ में नहीं है, ये हमारी बड़ों की दान है।
देने का वादा किया एक लाख रुपए। अल्हम्दुलिल्लाह अशोक रेड्डी साहब एम एल ए का लाख रुपए देने का वादा किया है। अब, अब हम लोग भी जो है इसी कोशिश करें। बोलो भाई साहब।
फ्रूट मर्चेंट खादर बादशाह की तरफ से।
तमाम बिरादरान इस्लाम को अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज ईद उल फित्र का दिन है। अल्लाह तबारक व तआला ये आज का दिन हमारे लिए और हमेशा के लिए खुशियों का और बरकतों का ज़रिया बना दे और ये ईद इसी तरह इंशाअल्लाह हमारे लिए अमन का, शांति का पैगाम देता है। సోదర సోదరీమణులారా, అల్లాహ్ తబారక్ వ తఆలా దయ వలన ఈరోజు మనకి పండగ జరగడం జరుపుకోవడం అయింది. ఆర్ అల్హమ్దులిల్లాహ్, ఏదైతే మన ముందర వక్ఫ్ బోర్డ్ అమెండ్ బిల్ వస్తుందో దానికి మనం ముస్లిం సోదరులందరూ శాంతియుతంగా దాన్ని నిరసన తెలుపుతూ ఈరోజు నల్ల రిబ్బన్ కట్టుకొని నమాజ్ రావడం జరిగింది. కావున ఈ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లుకి మేమందరము ఏమి తిరస్కరించడం జరుగుతుంది.
గిద్దలూరు పట్టణ ముస్లిం సోదర సోదరీమణులందరికీ ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలు. ఈరోజు ఈద్గాలో హాజరైన దాదాపు వేల మంది ముస్లింలు శాంతియుతంగా All India Muslim Personal Law Board పిలుపు మేరకు నల్ల రిబ్బన్ కట్టుకొని ఏ వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు మాకు ఆమోదయోగ్యం కాదు అని శాంతియుతంగా నిరసన తెలపటం జరిగింది. ఇది నేరుగా ముస్లింల హక్కుల్లో జోక్యం చేసుకోవటం, ముస్లింలకు సంబంధించిన ఏవైతే మా పూర్వీకులు వక్ఫ్ చేసినటువంటి ఏవైతే ప్రాపర్టీస్ ఉన్నాయో వాటిని నేరుగా ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవటం, రాబోయే తరాలకు ఇది ఒక పెను విఘాతంగా తయారవుతుందని ఈరోజు ముస్లిం సోదరులంతా భావిస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ బిల్లు కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని, ముస్లింల మనోభావాలను గౌరవించాలని, ముస్లింలు తమ ప్రాణప్రదంగా భావించుకునే షరియత్ పరిరక్షణ కొరకు ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు ఈరోజు శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మా నిరసనను తెలియజేస్తున్నాం. దీనిపై ప్రభుత్వాలన్నీ కూడా ఆలోచించి ఈ మనోభావాలను గౌరవిస్తూ ఈ బిల్లును వెనక్కి తీసుకోవాలని మేము సగౌరవంగా, వినయపూర్వకంగా ఈరోజు వేడుతున్నాం. అలాగే ముస్లిం సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమంలో నిరసన తెలిపినందుకు ఈ యూనిటీ ఏదైతే ఉందో ఇది భవిష్యత్తులో కూడా కొనసాగాలని, ప్రతి ఒక్కళ్ళు పాలు పంచుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.